హర్ వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్. సనాతన ధర్మ की, సనాతన ధర్మ की. కా
వర్ధిల్లాలి వర్ధిల్లాలి సనాతన ధర్మం వర్ధిల్లాలి.
గౌరయ్య గారు సడన్లీ సడన్లీ
రండి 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 అందరికీ రండి.
గౌరయ్య గారు, అరే చిన్న వీడియో తీసుకో.
సేవ
ఇగో మా హిందూ తీవ్రవాది నాయకుడు ఏపీ సాధు పరిషత్ని నిలబెట్టి పోషించి పెద్దగా చేసి నిలబెట్టి ఎన్కౌంటర్ నడిపింది మా గౌరయ్య గారు. ఫస్ట్ నుంచి మాకు తెలుసు.
నాకు తెలియక పాపం కింద పడుకున్నారు. నేను వచ్చాను, ఎంతవరకు కింద పడుకున్నారు, మళ్ళీ బాధేసినారు.
స్వామీజీ కూడా మాకు సుపరిచితులు.
రండి అయ్యా, రండి రండి.
అసలు అద్భుతం ఈరోజు.
స్వాగతం, అంద అందరికీ స్వాగతం, అందరికీ స్వాగతం, అందరికీ స్వాగతం. ఇంకా చాలా అదృష్టం అండి, అందరికి కూడా మీ యొక్క పీఠాలకు వచ్చి నేను పిలవాలి, అది నా ధర్మం. కానీ ఒక్క ఫోన్, ఒక భైరవుడి పిలుపు, ఒక బిడ్డగా నన్ను ఆశ్రయించారు. నా బిడ్డ పిలుస్తున్నాడు, మనం వెళ్ళాలి. ఒక సందేశాన్ని ఒకరికొకరు పంచుకొని ఒక మంచి సదుద్దేశంతో మన సనాతన ధర్మం కోసం ఎంతమంది కష్టపడుతున్నారో అందరూ చూస్తూనే ఉన్నాం. నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అనునిత్యం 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 స్వార్థం అనేది లేకుండా ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా శిరస్సు వంచి పాదాలు అందిస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సనాతన ధర్మమునకు, సనాతన ధర్మమునకు.
సనాతన ధర్మానికి ఎన్నుపోసలాగా ఉండి ముందుకు నడిపిస్తున్న నా బిడ్డ భైరవేశ్వరుడికి ధన్యవాదాలు.
అన్నయ్య, నాలుగు వందల ఫోర్త్ ఫ్లోర్కి వచ్చానయ్యా,
జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని నిలబెట్టాలని, ఈ సనాతన ధర్మానికి ఎన్నుపోసలాగా నిలబడి నిలబడుతున్నటువంటి నా బిడ్డ భైరవేశ్వరుడికి ధన్యవాదాలు.
నాలుగు యాభై ఐదు.
జై శ్రీరామ్.
ప్రేమాత్మ స్వరూపులారా, సనాతన ధర్మము అంటేనే మొదలు.
చివర లేనటువంటి దివ్య ధర్మం, మహాధర్మం.
అంతే.
భారతదేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా భారతీయులే, సనాతన ధర్మాన్ని విశ్వసిస్తున్న వారు. గోవింద గోసేవతో కూడుకొని గోవిందుని సన్నిధిలో శ్రీ వెంకటరమణ సంకటహరణ శ్రీనివాస గోవింద తత్వముతోటి అందరం కూడా ఐకమత్యంతో మత మార్పిడులను ఖండిస్తూ హిందూ ధర్మంతో కూడుకొని సనాతన ధర్మములోనే మనమందరము ఐకమత్యముతోటి వసుదైక కుటుంబక భావంతో భగవానుడు అనేక రూపాలలో వచ్చినప్పటికీ తల్లి ఏరుకి నీరు పోసి మూలం ఒక్కటే సనాతన ధర్మ వృక్షము. ఆ వృక్షము కొరకే మనం శాఖోపశాఖలుగా ఉన్న ఖండ ఖండాలుగా ఉన్న మూలం ఒకటే. ఏక్ రాష్ట్ర, ఏక్ ధ్వజ్, ఏకాత్మ. ఒకే ధర్మము, ఒకే దేశము, ఒకే ఆత్మ, ఒకే పతాకము, సనాతన ధర్మ పతాకము.